Bigg Boss house లో ఎప్పుడు చూసినా ఫుడ్ విషయంలోనే ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి. ఇక ఇందులో భాగంగానే ప్రస్తుతం లైవ్ లో తనూజ భరణిని పట్టుకొని ఎక్కెక్కి ఏడుస్తుందనే చెప్పాలి. ఇంతకీ ఎందుకు ఏడుస్తుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక బిగ్ బాస్ హౌస్ లో సంజన ఫుడ్ విషయంలో ఎంత పెద్ద రాద్ధాంతం చేస్తుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఆమెకి నచ్చని ఫుడ్ ఆమె దగ్గరకు వచ్చినా, ఆమె నచ్చలేని ఫుడ్ తనకి పెట్టినా సరే దాన్ని మహా ఇష్యూ చేస్తుంది. ఇక ఈ రోజు ఒక్క దోశ గొడవలో ఎంత ఇష్యూ చేసిందో కూడా మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాంటిది పొద్దున్న నుంచి కూడా లైవ్ లో దోశ గొడవే జరిగింది. అయితే భరణి మంచి డెసిషన్ తీసుకొని తన కూతుర్ని ప్రతిసారి ఇబ్బంది పడుతుందని నిజంగా భరణి చాలా చాకచక్యంగా ఆలోచించి హౌస్ మేట్స్ అందరికీ కూడా తన ఒపీనియన్ ని తెలియచేశాడు. ఇంతకీ భరణి ఎందుకు ఆ ఒపీనియన్ తెలియచేశాడనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అయితే భరణి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా పిలిచి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నచ్చిన వాళ్ళు చెయ్యెత్తండి, నచ్చని వాళ్ళు చేతులు ఎత్తకండి. ఎందుకంటే సంజన ప్రతిసారి కూడా ఫుడ్ విషయంలోని గొడవ చేస్తుంది. పోనే గొడవ చేసింది అక్కడితో వదిలేసి తన ఫుడ్ తింటే బాగానే ఉంటుంది, కానీ ఫుడ్ తినకుండా నిరాహార దీక్ష చేస్తుంది. అలా చెయ్యడం ఎవరికన్నా ఇబ్బందే కదా, ఆవిడకి ఇబ్బందే, ఆమెను చూసి మనకి ఇబ్బందే. కాబట్టి నేను తీసుకున్న డెసిషన్ ఏంటి అంటే ప్రతిసారి ఎవరితో అన్నా సరే ఆమెకు ఫుడ్ విషయంలోనే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆమెను మనం ఫుడ్ మానిటర్గా పెడదాము, తనూజాని తీసేసి అంటూ భరణి చెప్పడంతో దానికి కెప్టెన్ డెమోన్ పవన్ కూడా కరెక్ట్గా చెప్పేవన్నా అలాగే చేద్దామంటూ అంగీకరించి మొత్తానికి తనూజ దగ్గరికి వెళ్ళి తనూజాని తీసేస్తున్నామంటూ ఫుడ్ మానిటర్గా సంజనాని ఎంపిక చేశారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్. దీంతో ఒక్కసారిగా తనూజ చాలా ఎమోషనల్ అయిపోయి ఏడ్చేసింది. నాన్న నువ్వు కూడా నాకు సపోర్ట్ చెయ్యలేదా నాన్న అంటూ చాలా భరణిని పట్టుకొని ఏడిస్తే భరణి ఒకే మాట చెప్పాడు, నేను ఎందుకు చెప్పాననేది నువ్వు ఆలోచించు అంటూ భరణి నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే భరణి చివర్లో ఏమన్నాడు అంటే, ఈసారి నుంచి అసలైన ఆట మొదలవుతుంది, ఫుడ్ మానిటర్గా ఆమెకే ఇచ్చాం కాబట్టి ఆమె హౌస్లో ఉన్న వాళ్ళ పట్ల ఎలా చేస్తుంది, ఎంత బాగా ఫుడ్ పడుతుంది అనేది చూద్దామంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కలిపి భరణి గారి దారిలోనే వెళ్లారు. ఏదేమైనా సరే నిజం చెప్పాలి అంటే భరణి చాలా మంచిగా ఆలోచించారు. ఎందుకంటే తనూజ పాపం ఫుడ్ మానిటర్గా ఉంది కాబట్టి ఎవరికి ఏమన్నా తక్కువ వచ్చినా తన మీద ఎక్కడ ఎలాంటి నింద పడుతుందనే ఇదితోని పాపం ఎప్పటికప్పుడు సరిపెడుతూ ఉంటది. ఇప్పుడు సంజన మానిటర్ అయింది కాబట్టి మరి కిచెన్ మానిటర్గా ఆమెకి ఎలాంటి అనుభవాలు ఎదుర్కొంటారనేది చూడాల్సి ఉంది. మరి మొత్తానికి భరణి గారు తనూజాని మానిటర్గా తీసేసి సంజనాను పెట్టడం కరెక్ట్ అనుకుంటున్నారా లేదా అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.